నమస్తే వెల్కమ్ యూ నేను మీ రాజేష్ తాజాగా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు నాగబాబు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రస్థాయిలో దుమారాన్ని రేపుతున్నాయి పిఠాపురం వేదికగా జయకేతనం సభలో పవన్ కళ్యాణ్ అండ్ నాగబాబు అట్లాగే జనసేన పార్టీ నాయకులందరూ మాట్లాడారు ఈ సందర్భంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ని గెలిపించింది తానే అని అనుకుంటే వర్మను ఉద్దేశించి నాగుబాబు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో ఇప్పుడు రాజకీయంగా కలకలం రేపుతున్నాయి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి మరోవైపు నలభై ఏళ్ళ టీడీపీని కూడా నిలబెట్టింది జనసేన అంటూ కూడా పవన్ చేసినటువంటి వ్యాఖ్యలు అట్లాగే నాగుబాబు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపుతున్నాయి సో ఈ నేపథ్యంలో వాళ్ళు ఎందుకు ఆ ఆ తరహా వ్యాఖ్యలు ఏ ఉద్దేశంతో చేశారో మాట్లాడదాం మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు డిస్కస్ చేద్దాం నమస్తే మేడం నమస్కారం మేడం జయకేత్రం సభకు సంబంధించి మనం చూస్తే తాజాగా వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతున్నాయి కర్మ అంటూ కూడా నాగబాబు మాట్లాడినటువంటి మాటలు ఎట్లా చూడాలి ఇది ప్రసంగం మనం ఈ సోకాల్ డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి పవన్ కళ్యాణ్ కాకినాడలో ఎనిమిదేళ్ల క్రితం పెట్టిన సభలో ఫస్ట్ ఫ్యూ లైన్స్ ఐ వాంట్ టు డిస్కస్ అండి ఎందుకు కాలినా పవన్ కళ్యాణ్ గారు అదండి రాయపల్ సుబ్బారావు గారు గురజాడ గారు కాదు మీ స్పీచ్ స్టార్టింగ్లోనే మీరు అలా మా పాటలు డొలటం వల్ల లేకపోతే కొంచెం కన్ఫ్యూజన్ అవడం వల్ల మీరు అని ఉంటారు ఎస్ ఈ పర్టిక్యులర్ స్టేట్మెంట్ ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వానికి చాలా అవసరం ఏ దేశం అయినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని నిలుపరా నీ జాతి నిండు గౌరవం ఇది రాసిన సుబ్బారావు గారి ఉద్దేశం మనకున్న ప్రస్తుతం కూటం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవసరం ఎక్కడికి వెళ్ళినా నార్త్ ఇండియా ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడుతుంది డీలిమిటేషన్ అప్లై అవ్వబోతుంది కొన్ని రోజుల్లో ఫేస్ అయ్యే ఇంపాక్ట్ అనే సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా తెలుగుని తెలుగు వారిని తెలుగు భాషని పొగడాలి నీ జాతి గౌరవం నిండుగా నిలపాలని మీకు మీరుగా రెండు ఎనిమిదేళ్ల క్రితం కాకినాడ సభలో అన్న మొదటి మాట ఇది ఆ మొదటి మాటనే నేను నినాదంగా తీసుకుని ఈరోజు ఈ విశ్లేషణ స్టార్ట్ చేస్తున్నాను అండ్ నిన్న ఆయన అన్నారు తప్పే ఉంది బహుభాష నేర్చుకోవటం అనేది ఆ ఒక్క పాయింట్లో నాకు కొంచెం గ్లిచ్ వచ్చింది డెఫినెట్లీ పక్క రాష్ట్రంలో స్టాలిన్ గారు రూపాయిని ఆ హిందీ హిందీ ఆర్ని తీసేసి రాని తీసేసి వాళ్ళు తమిళ్ లిపిలో వాళ్ళు దాన్ని రాయటము దా అదంతా ఖచ్చితంగా సమన్యమే అనిపిస్తుంది ఈరోజు ఎందుకంటే ఎవరి భాష ఎవరికి కమ్మదనం ఇస్తుందో మనం ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం తెలుగు ఈరోజు మనం మాట్లాడే ఒక అమ్మతో సంభాషించే ఒక మాతృ మూర్తితో సంభాషించే ఒక కంబటి అయిన లాంగ్వేజ్ని మనం తీసుకొచ్చి హిందీని పోస్ట్ చేసుకుని బహుభాష ఇంట్రెస్ట్ కోసం మనం నేర్చుకోవాలి హిందీని అంటే ఈ రకంగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా తెలుగుని తామిల్ని మలయాళంని కన్నడాన్ని సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ని నార్త్ ఇండియాలో ఇదే మీరు చెప్పిన స్లోగన్ రాయప్రోల్ సుబ్బారావు గారు స్పీచ్ మీరు మొదలుపెట్టిన మీ నినాదంతోనే మొదలు పెడదాం మీరు తీసుకెళ్ళి ఇదే ఇదే సోకాల్ అని బీజేపీ గవర్నమెంట్లో కూటమిలో మీరు ఉన్నారు కాబట్టి వెళ్ళి ప్రస్తావించండి ఖచ్చితంగా కాదండి ఉంది బయట వాళ్ళు ఎంతమంది చెప్పినా కూడా ప్రజలు ఎంతమంది చెప్పినా కూడా అధిష్టానానికి బీజేపీకి ప్రైమ్ మినిస్టర్కి చేరదు ఇలాంటి వార్తలు మీరే తీసుకోవాలి ఎందుకంటే మీరే మొదలు పెట్టారు ఈ సభలో ఒకప్పుడు ఈరోజు మాట మారిపోతే మాత్రం జనాలు ఏమనుకోవాలి పవన్ కళ్యాణ్ గారు నాకు అర్థం కావట్లేదు రెండోది మీరు అన్నారు హిందీ సినిమాలు వచ్చి తెలుగులో ఒక డబ్బు అవ్వట్లేదా మలయాళం డబ్బు అవ్వట్లేదా తమిళ డబ్బు అవట్లేదు ఇట్స్ అ బిజినెస్ బిజినెస్ ఇస్ డిఫరెంట్ భాష మీద ఉన్న ప్రేమ ఫోర్సింగ్ అ లాంగ్వేజ్ ఆన్ సమ్ సమ్మన్ హిందీని ఫోర్స్ చేయడం తేడా ఉందండి చాలా ఆ రకంగా చూసుకుంటే తెలుగు సినిమాలు హిందీలో డబ్ అవ్వట్లేదా ఇట్స్ వైస్ అ లాజిక్ దీనికి అనెండింగ్ సొల్యూషన్ ఉంటుంది బట్ మీరన్న సిద్ధాంతాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలని ఆశిస్తున్నాను ఈ పర్టికులర్ విషయంలో అండ్ ఈ పర్టికులర్ టాపిక్ బ్యాక్ లిటిల్ లేటర్ అండి ఆయన కాకినాడ సభలో అప్పుడు ముందు ప్రస్తావన ఏదైతే మొదలు పెట్టిందో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పార్టీ పెట్టినా కూడా కంటెస్ట్ చేయలేదు పద్నాలుగులో అప్పుడు కూడా కంటెస్ట్ చేయలేదైనా కానీ బీజేపీకి సపోర్ట్గానే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉండి ఎప్పుడైతే అద్వానీ మీటింగ్ జరిగిందో కాకినాడలో మహాసభ పెట్టి ఒక ఓటుకు రెండు రాష్ట్రం అనే నినాదంతో బీజేపీ ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని చీల్చుతారేమో అన్న ఒక భయంలో ఉన్నప్పుడు ఆ పర్టికులర్ టైంలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది ఆ మీటింగ్లో ఉద్దేశిస్తూ పాచిపోయిన లడ్డూలని ఉత్తరాంధ్రులు దక్షిణాంధ్రులు అని చెప్పి దాని తర్వాత నార్త్ ఇన్ఫ్లుయెన్స్ మా మీద ఎందుకు కేక్ ముక్కలాగా పంచడానికి ఇది ఎవరిది ఇది మా అందరి సొత్తు అని చెప్పి నిన్న మీరు స్టాలిన్ అన్న మాట ఏంటంటే ఇలా ఫోర్స్ చేసుకుంటారు డీలిమిటేషన్ ఏదైతే ఫ్యామిలీ ప్లానింగ్ స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేసిన స్టేట్స్ లో సౌత్ ఇండియన్ స్టేట్స్ ముందుగా ఉండటంలో ఈ టైంలో ఓట్ షేర్ మీకు తగ్గిపోతుంది ఈ రకంగా ఉత్తరప్రదేశ్ బీహార్ గుజరాత్ రాజస్థాన్ ఈ ఓట్లే చాలు వి డోంట్ కేర్ అబౌట్ సౌత్ ఇండియా సిచ్యువేషన్ సిచువేషన్ మనకు వస్తుంది డీలిమిటేషన్ అప్లై అయితే ఫ్యామిలీ ప్లానింగ్ స్ట్రిక్ట్ గా పాటించిన స్టేట్ స్టేట్స్ లో ప్రజల సంఖ్యలో పాపులేషన్ లో మనం తక్కువ అని చెప్తే అది వచ్చినప్పుడు డిస్కస్ చేస్తా ఉంటారు ఏంటి దీన్ని ఇప్పటి మనం అడ్డుకోవాలి అండ్ ఇట్ ఈస్ అ రూల్ ఖచ్చితంగా వస్తుంది ఖచ్చితంగా దాని గురించి మనం వి హావ్ టు ఎంకరేజ్ పీపుల్ ఇప్పుడు పిల్లల్ని కనాలని కానీ ఇక్కడ ఒక అంశం అండి నేను ఒక ఇంట్రప్ట్ అవుతాను పాపులేషన్ పెరగడం వల్ల సమస్యలు వచ్చే అవకాశం లేదంటారు అంటే ఇది కేవలం రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు వాళ్ళ కోసం గా కాదండి కాదండి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వెన్ దే ఆర్ సేయింగ్ పిల్లల్ని కనండి అని ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కన్వీనియన్స్ ఎక్కి జాబ్ ప్రొఫెషనల్ కానివ్వండి టైం లేకపోవడం కానివ్వండి ఇటన్నిటిని దృష్టి రీత్యా పిల్లల్ని కనకపోవటం లేకపోతే లైఫ్ స్టైల్ చేంజ్ అవటం వల్ల జపాన్ లాగా అయిపోతాం మనం వృద్ధుల సంఖ్య ఎక్కువ అవుతుంది టెక్నికల్ స్కిల్ ఉన్న యంగ్స్టర్స్ రారు ముసలి వాళ్ళు ఎక్కువ మంది వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది మన రాష్ట్రంలో ఉండే డెవలప్మెంట్ ఉండదన్న ఉద్దేశంతో కనబడి చెప్తున్నారు ఇప్పుడు ఒకప్పుడు స్ట్రిక్ట్ ఫ్యామిలీ ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేసింది మనమే ఇప్పుడు దాన్ని రివర్స్ తీసుకొని చేయమంటున్నారు బట్ ఈరోజు మనం మాట్లాడుతున్న పర్టికులర్ టాపిక్ పవన్ కళ్యాణ్ ఏదైతే ఉందో ఇదే కాకినాడ సభలో మీరు సో కాల్ బీజేపీ గవర్నమెంట్ని ఖండించలేదా చెప్పండి కొంచెం ఒక్కసారి ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఈ రోజు వస్తే మీ నినాదం మారిపోయింది టోల్ మారిపోయింది ఈ మార్పు ఇంకొక ఐదేళ్లలో రాబోతుందా మళ్ళీ లేకపోతే ఇలాగే ఉండబోతుందా రెండో విషయం సనాతన ధర్మాన్ని చాలా ముందుగా మాట్లాడే వ్యక్తి నేనే అని పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా స్పష్టంగా వినిపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు యూ బీయింగ్ అ ఫారెస్ట్ మినిస్టర్ మీకు ఒకటి తెలిసి ఉండాలి కాశీ నైన ఆశ్రమం ఏదైతే ఉందో కొట్టువేయబడింది ఫారెస్ట్ వాళ్ళు ఎంక్రోచ్మెంట్ ట్రీట్ చేసి ఆ ఆశ్రమాన్ని కొట్టేసినప్పుడు దాంట్లో చాలా మందికి ఫారెస్ట్ వెళ్ళే వెళ్లే బాటసార్లు కావని చాలా మందికి అన్నదానం నిచ్చన్నదానం చేస్తున్న ఆశ్రమం అది ఒక మహాముని ఆశ్రమం కాసి మీరు హిందూ మతాన్ని భుజాలపై వేసుకున్నారు హైందవుల్ని కాపాడుతాను నేను ఫోర్ ఫ్రంట్ వారియర్ని హిందూస్ కోసం అని మీరు అన్నారు కాబట్టి ఇది మీ నోటీస్కి ఎందుకు రాలేదు మీ శాఖలో జరిగిన సో కాల్డ్ వెంచే ఇది దీని లోకేష్ మొదలు పెట్టారు అండ్ ఈ కాశీనాయన గారు అండ్ కాశీనాయన గారి గురించి ఖచ్చితంగా మనం అందరికి తెలుసుంటే కనుక ఆంధ్ర యోగులని ఒక బుక్ ఉంది దాంట్లో ఆయనకు ఒక సెపరేట్ చాప్టర్ మెన్షన్ కూడా ఉంది అంత పుణ్యాత్ములు ఆంధ్రులో ఒక గొప్ప యోగ కింద నమోదైన వ్యక్తిగత ఆశ్రమాన్ని ఈరోజు ధ్వంసం చేయటం ప్రభుత్వం అండ్ అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయటం అది మీ నోటీస్కి వచ్చినా మీరు రియాక్ట్ అవ్వడం కొంచెం నాకు బాధ కలిగించింది ఇలాగే చూసుకుంటే గనుక పవన్ కళ్యాణ్ గారు ఎవరి కోసం ఈ రాజధాని అని రాసిన ఐవిఆర్ కృష్ణారావు గారు బుక్ హూ ఇస్ అ రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ ఫార్ ఎన్సీబీఎన్ మీరు ఆ పుస్తకాన్ని ఆవిష్కరించారు కూడా ఆ రోజుల్లో ఎవరి కోసం ఈ రాజధాని అమరావతి అని చెప్పి దాన్ని ఒక సెటారికల్ వేలో మీరు బుక్ లాంచ్ చేసినప్పుడు ఆ బుక్ ని చదివిన దాంట్లో నేను ఒకదాన్ని ఏంటి ఆ బుక్ లో ఉంది ఇంత ఎక్విజిషన్ ఆఫ్ ల్యాండ్ అవసరమా అని కూడా దాంట్లో మీరు అందరు పేర్కొన్నారు దాన్ని ఖచ్చితంగా ముప్పై వేల ఎకరాలు అమరావతికి అవసరమా అని మీరు ఆ విషయాన్ని అగెన్స్ట్ గా మీరు చేసిన పర్లేదు కూటమి ప్రభుత్వంలో మళ్ళీ అమరావతిని ఎంకరేజ్ చేస్తున్నారు ఖచ్చితంగా మీరు అన్న వర్డ్ ఒకటి నేను లో తీసుకుంటాను ఈరోజు బ్లెండ్ అయిపోయి ఉండాలి ఏ సిచ్యువేషన్లో అన్న మీరు అన్నారు ఎస్ యూ హ్యావ్ బ్లెండెడ్ పర్ఫెక్ట్ కూటం ప్రభుత్వంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆర్ ఫెంటాస్టిక్ కూటమి ప్రజల కూటమి వచ్చిందని చెప్పి చాలా మంది భావిస్తున్నారు ఈ భావనలో ఒకప్పుడు మీరు అన్న మాటలు మాత్రం ఎవరు మర్చిపోలేదు కానీ మీరు చేస్తున్న ప్రజెంట్ ఏదైతే మంచి ఉందో ఆంధ్రప్రదేశ్కి అది ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు కూడా కానీ నిన్న జరిగిన చర్చలో ఒక మాట కొంచెం టీడీపీ శ్రేణుల్లోనూ చూసే నాకు లేకపోతే మిగతా వాళ్ళందరికీ కొంచెం నాలాంటి వాళ్ళకి న్యూట్రల్ పీపుల్కి కొంచెం ఇన్లాజికల్ గా అనిపించింది టీడీపీ శ్రేణుల్లో మాత్రం మనోభావాలు దెబ్బతిన్నాయి ఏంటంటేనండి నలభై నాలుగు దశాబ్దాలుగా ఉన్న టీడీపీ పార్టీని నిలబెట్టింది వైకా జనసేన పార్టీ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు సార్ మీరు అక్కడ మాట డొల్లింది మళ్ళీ నిలబెట్టాము కంటే కూడా మేమందరం కలిసి కట్టుగా మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తామని ఉంటే ఇంత గొడవ వచ్చి ఉండేది కాదు ఐదు శాతం ఓట్ షేర్ ఉన్న మీరు నలభై శాతం ఓట్ షేర్ ఉన్న టీడీపీ పార్టీ నిలబెట్టారు అంటే ఏ రకంగా లాజిక్ అది ఒకసారి బయట కూడా విందాం యా ప్లీజ్ మనం నిలబడ్డాం పార్టీని నిలబెట్టాం ఇక్కడ వరకు బానే ఉంది ఆయన పార్టీ గురించి మనం నిలదొక్కున్నాం మంచిది మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం ఇది ఏ రకమైన సంకేతాన్ని ఇస్తుంది మీరు చెప్పండి మీ జనసేన పార్టీకి మీరు రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు స్థానాలు ఓడిపోయి దాని తర్వాత మీ క్యాండిడేట్ మీ కంప మీ పార్టీ టికెట్ తీసుకుని గెలిచిన ఒక క్యాండిడేట్ కూడా మీ వల్ల గెలవలేదు నాకు నేను గెలిచానని చెప్పి వెళ్ళిపోయి వైకాపా పార్టీలో కలిసిపోయి మీరు రెండు స్థానాలు వదిలేసి పిఠాపురం ఎంచుకుని పిఠాపురం నుంచి గెలిచి గెలిచినప్పుడు కూడా మీరు ఒక మాట అన్నారు సభలు పెట్టగలమా జనాలు తోలుకు రాగలవా మనకంత ఎక్స్పీరియన్స్ ఉందా ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న పార్టీ ఏది టీడీపీ అని మీరే కోట్ చేసి మీరే నిలబెట్టామని చెప్తే వాట్ ఇస్ దిస్ కాంట్రాక్ట్ స్టేట్మెంట్ అని జనాలు షాక్ అవుతున్నారు ఎలక్షన్ ముందు ఒక నినాదం ఎలక్షన్ తర్వాత ఒక నినాదం కింద కంటిన్యూ అయితే కూటమి ప్రభుత్వంలోనే చాలా కొత్త కొత్తలు ఉన్నాయి దాని తర్వాత లూప్ హోల్స్ ఉన్నాయని చెప్పి చాలా మంది అనుకోరా మీకు చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో విభేదాలు తీసుకురావాలని చెప్పి బైకాపా గవర్నమెంట్ ఆల్రెడీ వర్క్ చేస్తూనే ఉందని అందరూ అంటూనే ఉన్నారు కానీ ఇలాంటి సిచ్యువేషన్ మీరు వచ్చి ఇలాంటి కమెంట్ చేయటం ఖచ్చితంగా ఇది ఏ రకంగా భావించాలి అండ్ ఇదంతా కాకుండా ఇఫ్ యు హ్యావ్ అ బైట్ ఆఫ్ నాగబాబు గారు అండి ఒక్కసారి ఏంటి దానికంటే ముందు వర్మ నిన్న నాగబాబు గారు ఒక మాట అంట ఈ సో కాల్డ్ జనసేన పార్టీని గెలిపించింది జనసేన శ్రేణికులు దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ఐ థింక్ ఆ మాటగా అంటూ మిగతా వాళ్ళు ఎవరన్నా మా వల్లే గెలిచా ఉంటే అది వాళ్ళు కర్మ అన్నారు నాగబాబు గారు ఒక విషయం యూ షుడ్ అండర్స్టాండ్ ఈ రోజు ఉన్న సొసైటీలో నార్మల్ లైన్ అంటే దాన్ని బై లైన్స్ తీసేంత కెపాసిటీ ప్రతి ఒక్కరికి ఉంది వర్మ అన్న వర్డ్ కర్మ అన్న వర్డ్ తేడా అంటే ఖచ్చితంగా అది వర్మకి అప్లై అవ్వలేదు రెండోది మీరు పిఠాపురంలో సభ పెట్టినప్పుడు పన్నెండవ సభ మీరు పెట్టినప్పుడు వర్మను తీసుకొచ్చి ఎందుకు సన్మానం చేయలేదు మీకోసం టికెట్ వదులుకున్న క్యాండిడేట్ అయినా పిఠాపురంలో పిఠాపురంలో స్ట్రాంగ్ క్యాండిడేట్ అయినా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తా ఉన్నారు ఎందుకు ఇవ్వలేదు వర్మకి పిఠాపురం నుంచి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఉంటే వర్మ గారు కనుక ఎమ్మెల్సీ ఇస్తే డైల్యూట్ అయిపోతుంది పవర్ ఒక మనిషికి ఒక ప్లేస్ నుంచి అని చెప్పి ఇవ్వలేదు ఎమ్మెల్సీ టికెట్ మళ్ళీ వచ్చింది నాగబాబుకి మీరు వచ్చి కూర్చుని ఎవరు వర్మ ఎవరు కర్మ అన్నట్టు జనాలు మాట్లాడించే స్కోప్ ఎందుకు ఇచ్చారు ఒకసారి ఆ ఇద్దరు మాట్లాడినటువంటి ఒకసారి నాగబాబు ఏం మాట్లాడారు మన ప్రెసిడెంట్ జనసేనానికి పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ అందుకని ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతామని నాకు తెలుసు ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం గెలుపు అని చేతుల్లో పెట్టి ఒప్పుకుంటున్నా మనస్ఫూర్తిగా నాయకులు తెలుగుదేశం నాయకులందరూ నేను ఒకటి చెప్తాను గెలవాలంటే గెలవచ్చు అలా కాదు కదా గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి మర్చిపోయేలా ఉండిపో అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సో మనం ఇక్కడ చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారే వర్మ గారి హెల్ప్ తీసుకున్నారు సహాయం కోరారు ఆయన చేశారు అండ్ పిఠాపురం ఎమ్మెల్యే క్యాండిడేట్ టీడీపీ నుంచి ఉన్న వర్మ హ్యాస్ ఇట్స్ ఓకే సైడ్ నేను వెళ్ళిపోతాను లెట్ ఇట్ ఫర్ పవన్ కళ్యాణ్ ఆ త్యాగానికి గుర్తింపు ఇదేనా జనసేన జెండాలే కాదు టీడీపీ జెండాలు భాజపా జెండాలు మోసిన టీడీపీ కార్యకర్తలకు ఇచ్చే మర్యాద ఇదేనా అని చాలా మంది ఫీల్ అవుతున్నారు ఇవాళ ఎందుకంటే ఒక కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ఇది మన ప్రభుత్వం అని భావించి మన మనుషులు అనుకున్నప్పుడు వేరు చేసేసి ఇది మా వల్లే వచ్చింది ఎవరి వల్ల రాలేదు అని మీలాంటి పెద్ద మనుషులు ఈరోజు సభావేదికగా అంటాం న్యాయమా అది పక్కన కూర్చున్న వాళ్ళు చప్పట్లు కొట్టం ఇంకెంత న్యాయం హర్షించదగ్గ మాటలు ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా అరాచకాలు ఫేస్ చేసిన తర్వాత జనాలు మోర్ దెన్ అందరిని పక్కన పెట్టండి జనాలు పోయిన ఐదు సంవత్సరాల్లో మోసపోయి చాలా దరిద్రమైన సిచ్యువేషన్కి వెళ్ళిపోయి ఏ సిచ్యువేషన్ ఎవరు కంప్లైంట్ చేసినా న్యాయం దొరకదు ఏమండి శారీరకంగా మానసికంగా ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క స్పియర్లో నాశనం అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో అలాంటి టైంలో కూటమి ప్రభుత్వం కింద ఫామ్ అయ్యి మేము వచ్చి మేము లాదుకుంటామని చెప్పిన తర్వాత ఎస్ ఈ నమ్మకం ఉంది మాకు అని చెప్పి నూట అరవైకి పైన స్థానాలు ఇచ్చి పోటీ చేసినప్పుడు మిమ్మల్ని గెలిపించి పిఠాపురంలో మీకు కూడా అత్యంత మెజారిటీ ఇచ్చి మీరు ఈరోజు సభలో చెప్పుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చిన సోకాల్ కార్యకర్తలు ఈ పార్టీ ఆ పార్టీ లేదు అన్ని పార్టీ కార్యకర్తలు అవిరామంగా కష్టపడితే ఇదా వాళ్లకు వచ్చిన సన్మానం ఇదా ఈ సన్మానం కోసం పోరాడే కార్యకర్తలే ఎలా ఉంటే ఒక్కొక్క కార్యకర్త వెళ్ళి పది మంది నెలల్లో వాళ్లకునే నిరసన చెప్పరా మాటల రూపేణా జారీ అవ్వదా ఇది ఇలాంటి మాటలు కొన్ని డొల్లటం వల్ల ఒక అండ్రస్ క్రియేట్ అవుతుంది ఏపీలో ప్రెజెంట్ గా ఉన్న గవర్నమెంట్ ఇస్ గోయింగ్ వెరీ ప్లజెంట్ ఇదంతా కాకుండా ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు ఇది ఇప్పటి నినాదం కాదు ఇప్పటి నుంచో లాస్ట్ లో వెళ్ళినా కూడా కొన్ని యూనిట్స్ నడపాలి ఎందుకంటే దాంతో చాలా భావోద్వేగాలు ముడై ఉంటాయి అండ్రెస్ క్రియేట్ అవుతుంది నడపాలి ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు దీని గురించి మేమే తీసుకొచ్చామని మీరు సంబోధించడం చాలా బాగాలేదు నాకు దాని గురించి చంద్రబాబు నాయుడు గారు కాలు బలపం కట్టుకుని తిరగలేదా మీరు తిరగలేదా లోకేష్ తిరగలేదా కూటం ప్రభుత్వం తిరిగిందని మాట్లాడాలి తప్ప కూటం ప్రభుత్వంలో నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నానని మీరు స్పష్టంగా చెప్పారు కూటం ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడు శ్రామికుడు కష్టపడ్డాడని చెప్పుకోవాలి కానీ ఖచ్చితంగా దీనికి ఎవరు చెప్పుకుంటే వాళ్ళ కర్మ అని చెప్పి ఒక క్యాండిడేట్ని ఒక పార్టీని తీసుకింద పడేయటం ఎవరికీ నచ్చలేదు ఎందుకురా మేము జెండాల్ని భుజాల మీద వేసి మోసాము మాకు ఒక రకంగా న్యాయం జరుగుతుంది కదా ఆంధ్రులు విశ్లేషించుకుని ఓట్లేసారు ఈసారి ఆ ఓట్లేసిన దాన్ని తీసి పక్కన పడేయటం అనేది సమంజసం కాదు అండ్ ఇలాంటి సభలు నడిపే ముందు ఖచ్చితంగా ప్లీజ్ చెక్ ద ఫ్యాక్ట్స్ ఇందాక మీరు అన్నట్టు గురజాడు కాకుండా మీరు మిగతా వాళ్ళ పేర్లని ప్రాపర్గా చదువుకుని ఎవరు రాశారో ఆ రోజు అన్న మాటలు ఈ రోజు అన్న మాటలు సింక్ చేసుకుంటా బికాజ్ సోషల్ మీడియా గూగుల్ యూట్యూబ్స్ ఇవన్నీ వచ్చి ఎవరిని మర్చిపోనివ్వట్లేదు ఆ రోజు వీళ్ళు ఏం ప్రస్తావించారు ఈ రోజు ఏం ప్రస్తావించాలంటానికి మెమరీ అక్కర్లేదు క్లౌడ్ మెమరీ ఈస్ మోర్ దెన్ ఎనఫ్ ఇట్ ఈస్ గివింగ్ అస్ మోర్ ఇన్ఫర్మేషన్ కొంచెం ఆలోచించి వాస్తవానికి దగ్గరగా మాట్లాడి అండ్ రియలిస్టిక్ టర్మ్స్లో మాట్లాడి మీరు నమ్మి తీరాలి మీరు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి మీరు నమ్మి తీరాలి మీరు జనసేన ప్రెసిడెంట్ మీరు నమ్మి తీరాలి మీ పైన బాధ్యతలు ఉన్నాయి మీరు స్టేజ్ కిందకి వెళ్ళి పైకి రావాల్సిన అవసరం లేదు మీరు నమ్మి తీరాలి మేము నమ్ముతున్నాం ఈ విషయం మీద ఇక్కడి నుంచి మిస్టేక్స్ జరగవని మనం ఆశిద్దాం అండి సో ఇప్పుడు అక్కడ జై తెలంగాణ తీసుకురావటం మరోవైపు తెలంగాణ గడ్డే నాకు ఇంకోసారి సంథింగ్ అది జనసేన పార్టీకైనా టీడీపీ పార్టీకి అయినా తెలంగాణనే పుట్టిల్లు అప్పట్లో ఉన్న ఉమ్మర్ ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ రీజన్ ఇచ్చి డెవలప్ అయిన పార్టీస్ ఇవన్నీ సో వి ఆల్ షుడ్ ఫీల్ ప్రౌడ్ నథింగ్ రాంగ్ ఇన్ దాట్ కానీ ఆయన నిన్న మరాఠీలో మాట్లాడతా తమిళ్ లో మాట్లాడతా సభ నెక్స్ట్ వాళ్ళ ఎజెండా ఏంటనే డిస్కస్ చేయాల ఎక్కడ సౌత్ ఇండియన్ మోడీ పవన్ కళ్యాణ్ లేదండి లేదు లేదు అంతేం లేదు అబౌట్ ఇట్ కానీ నిన్న సభలో ఎక్కడా కూడా జనసేన నినాదం ఏంటి వచ్చే ఐదేళ్ల మన ప్రణాళికలు ఏంటి మనం తీసుకోవాల్సిన కార్యాచరణ ఏంటి అనేది మాత్రం డిస్కస్ చేయాల డిస్కస్ చేయకుండా వీళ్ళు ఎంతసేపు మరాఠీలో మాట్లాడి తమిళ్లో మాట్లాడి మేబీ ది ఆర్ ట్రైంగ్ టు ఎస్టాబ్లిష్ దర్ ఫ్యామిలీ ఇప్పుడు పార్టీ ఇప్పుడు ఈ రకంగా చూసుకుంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇండివిజువల్ కెపాసిటీ వచ్చిందని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారు అదే రకంగా వాళ్ళకి వేరే రాష్ట్రాల్లో కూడా వస్తాయి దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఫోన్ చేసి రమ్మని రెండు వేల పంతొమ్మిదిలో అడిగారు నన్ను అప్పుడు కుదరలేదు చాలా చాలా విషయాలు ఆయన స్పందించారు అండ్ ఐ వాస్ వెరీ హ్యాపీ మూమెంట్ ఇండి పవన్ కళ్యాణ్ గారు నిన్న మీరు గద్దర్ గారి పేరు తీసుకోవటం ఆయన పేరు చాలా మంది అరుదుగా తీసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో అండ్ లైక్ స్టాల్ వోట్ లైక్ యూ మీరు ఆయన పేరు తీసుకోవటం ఖచ్చితంగా హర్షణీయం అండ్ అభినందికారము అండ్ వెన్ కమింగ్ టు దిస్ పర్టిక్యులర్ థింగ్ ఈయన ఒక చిన్న సజెషన్ అండి నా దృష్టిలో ఏంటంటే ప్రజల్ని ఉద్రేకించేటట్టు మాట్లాడడం డెఫినెట్లీ ఇట్స్ అ నాట్ ప్రజల్ని ఆకట్టుకోవటం డెఫినెట్లీ ఇట్స్ ఎ నాట్ ఇన్ని లక్షల పుస్తకాలు చదివానని చెప్పుకోవడం డెఫినెట్లీ దానికి ఒక పేషెన్స్ కావాలి అని లక్షల పుస్తకాలు చదివినప్పుడు మనం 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 ఇదివరకు మాట్లాడే మాటలు దాని తర్వాత మనం చెప్పే మాటల్లో ఫ్యాక్ట్స్ ఎంత ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని చేస్తే ఖచ్చితంగా జనసేన పార్టీకి బ్రైట్ ఫ్యూచర్ ఉంది అండ్ ప్లీజ్ కూటమి ప్రభుత్వం ఉన్నంత కాలం నాగబాబు ఏదైతే అన్నాడో ఇరవై ఏళ్ళ దాకా హాయిగా నిద్రపోండి నిద్రపోని పరిస్థితులు మళ్ళీ క్రియేట్ చేయొద్దు మీరు ఇలాంటి మీ స్పీచెస్ లో బైలెన్స్ చాలా మంది తీసుకుని హర్ట్ అవుతారు ఇంటికి ప్రశాంతంగా ఉండాలంటే ఇంకా సభలు పెట్టినప్పుడు కూటమిని కూటమిగానే మాట్లాడాలి తప్ప కూటమిని వేరు చేసి మా వల్లే మీ వల్లే లేకపోతే వేరే వల్లే పైకి వచ్చిందన్న మాటలు ఆపేస్తే ప్రతి ఒక్కళ్ళు హైగా ఉంటారు ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ మీద ఫోకస్ యూ సో ఇది ఖచ్చితంగా మరొకసారి స్పీచ్లు కానీ లేకుంటే మాట్లాడే ముందు స్టేజ్ల మీద ఒకసారి ఫ్యాక్ట్స్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కేవలం వర్మ నిలబడి కష్టపడి గెలిపించిన తర్వాత గెలుపు అయిపోయిన తర్వాత ఇవాళ ఓడగాల్చిన తర్వాత ఓడం వల్ల లేకుంటే బోడి వల్ల సాంత గుర్తొస్తుంది కాబట్టి వర్మని కర్మ అంటూ సంబోధించడం ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా చాలా మంది కొంత మనోభావాలు దెబ్బతింటున్నటువంటి పరిస్థితి మీరు కూడా నాగబాబు వ్యాఖ్యలపై మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ వాచ్ హ్యాష్